యేసుక్రీస్తు ప్రభు సిలువలో పలికిన ఆరో మాట, యేసు ఆచిరక పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను. హల్లెలూయా, హల్లెలూయా. యేసు ప్రభు కల్వరి సిలువలో ఐదు మాటలు పలికిన తర్వాత అప్పుడు ఆయనకు అర్థమైంది, ఈ లాస్ట్ చివరిగా ఈ నాలుక కూడా టేస్ట్ కోల్పోయిందట. హల్లెలూయా, హల్లెలూయా. శిరస్సు పైన, తల తల పైన, అదే విధంగా చేతుల్లో, కాళ్ళలో, ప్రతి దాంట్లో గాయములు పొందిన తర్వాత చివరిగా నాలుక అన్ని టేస్ట్లు అనుభవించే నాలుక చేదైపోయిన తర్వాత అప్పుడు ఆయనకు అర్థమైంది, లాస్ట్ ఇక ఫినిష్, సమాప్తమైపోయింది, ఇక అన్నిటికీ సమాప్తమైంది, నేను వచ్చిన పని నేను ముగించుకోవడం జరిగింది. నేను ఎందుకు కొరకు వచ్చిన అంటే ప్రతి ఒక్క వ్యక్తిని పాపము నుండి విమోచించడానికి, నరకమును తప్పించడానికి, శాపమును విమోచించడానికి లోకానికి వచ్చిన కాబట్టి నేను వచ్చిన పని అయిపోయింది అని చెప్పేసి లాస్ట్ చివరిగా పలుకుతా ఉన్నాడు. ఏమ సమాప్తమైనది. హల్లెలూయా. నాతో పాటు అందరం అందాం, సమాప్తమైనది. యేసు అప్పటికి సమస్తమును సమాప్తమైనదని ఎరిగి ఒక మాట చివరిగా పలుకుతా ఉన్నాడు. ఇది ఏం మాట అంటే విజయం కలుగజేసే మాట. హల్లెలూయా. ఏం కలుగజేసే మాట? విజయం కలుగజేసే మాట. ఈ మాటే ప్రతి ఒక్కరికి కావాలి. ఇప్పుడు ఈ రోజు నుండి సమాప్తం. అప్పుల నుండి ప్రభు వీరి కుటుంబాల్లో ఏదైతే కలిగి ఉన్నారో వాటి నుండి సమాప్తమగునుగాక, సమాప్తమగునుగాక, సమాప్తమగునుగాక. తండ్రి ప్రభా, ప్రతి దాంట్లో విజయం దయచేయండి తండ్రి. ఈ మాట ద్వారా ప్రతి ఒక్కరికి విజయం ఇచ్చిన దేవా ప్రభా, ప్రతి దాంట్లో విజయము దయచేయండి. ప్రతి దాంట్లో విజయము, సమస్తములో విజయం దయచేసి ప్రభా విజయ పథంలో ఈ సంవత్సరం అంతా నడిపించుము, సహాయము చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి.